హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. థ్రెడ్ పైపింగ్ చేయటం ఎక్కువ సమయం పట్టేస్తుంది, చాలా కష్టంగా ఉంటుంది అనుకుంటున్నారా? ఎలాంటి కష్టం లేకోకుండా సింపుల్ మెథడ్తో థ్రెడ్ పైపింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. నార్మల్గా మనం చేతి పని చేసుకోవడానికి ఏ విధంగా అయితే మనం కుట్టుకుంటామో మెడని, ఆ విధంగా కుట్టుకుని మధ్యలో థ్రెడ్ పెట్టుకుని సింపుల్గా ఎలా కుట్టుకోవాలనేది కుట్టు చూపిస్తాను. ముందుగా మనం బ్లౌజ్ని రెడీ చేసేసుకున్న తర్వాత ఇలా మనం పైపింగ్ వేసుకునే క్లాత్ని తీసుకుని ఈ విధంగా క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. ఇలాగా 1.5 ఇంచ్ అంత క్లాత్ని ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. పైపింగ్ చేయడానికి ఎంత క్లాత్ కావాలో అంత మనం ఈ విధంగా క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇలాగ కలిపి రెండింటిని కలిపి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కుట్టుకున్న తర్వాత ఒకసారి తీసి చూసుకోవాలి. చూసినప్పుడు ఎగుడు దిగుడు ఉంటే కనుక ఇలా కటింగ్ చేసేసుకుని మరొకసారి జాయింట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకుని ఇప్పుడు మనం కలిపి కుట్టిన క్లాత్ని ఈ విధంగా కొంచెం మడత పెట్టి ముందుగా కుట్టేసుకోవాలి. మనం నార్మల్గా మెడకి చేతి పని చేసుకోవడానికి ఈ విధంగానే ముందు మనం కట్ చేసిన క్రాస్ పట్టిని ఇట్లాగా కుట్టుకుంటాం కదా, అదే విధంగా పైపింగ్కి ఇట్లా ఈ విధంగా ముందుగా కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టేసుకుని ఇప్పుడు బ్లౌజ్ తీసుకుని నార్మల్గా మనం చేతి పని చేయడానికి ఏ విధంగా అయితే కుట్టుకుంటామో అదే విధంగా మెడంతా ఈ క్లాత్ని కుట్టుకోవాలి. ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా కుట్టుకోవాలి. చాలా సింపుల్గా మనం నార్మల్గా మనం చేతి పని చేసుకునే పట్టిని ఏ విధంగా అయితే మనం స్టిచ్ చేసుకుంటామో అదే విధంగా మనం ఈ థ్రెడ్ పైపింగ్ని సింపుల్ మెథడ్తో కుట్టుకోవచ్చు. అదేవిధంగా టైం కూడా ఎక్కువ అనేది పట్టదు. ఇట్లాగా మెడంతా మనం కటింగ్ చేసి కుట్టుకున్న క్రాస్ పట్టీని ఇలాగా కుట్టుకోవాలి. లాస్ట్లో ఈ విధంగా కటింగ్ చేసి లోపలికి మడత పెట్టి ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో ఈ విధంగా నేను వీడియోలో కటింగ్ చేసినట్టు మెడ చుట్టూరు ఈ విధంగా ఘాట్లనే పెడితే కనుక పైపింగ్ అనేది చక్కగా ఈజీగా తిరుగుతుంది. ఇట్లాగా మొత్తం కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం థ్రెడ్ని తీసుకుని స్టిచ్ చేసిన గ్రీన్ కలర్ క్లాత్ మధ్యలోకి ఈ పైపింగ్ని ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని మూలలు కరెక్ట్గా రావడానికి ఇలా స్క్రూ డ్రైవర్ సాయంతో కరెక్ట్గా పెట్టుకుని లోపలికి మడత పెట్టుకోవాలి.
ఈ విధంగా మడత పెట్టుకుని కుట్టుకోవటమే. చూసారు కదా, మనం పైపింగ్ పెట్టేటప్పుడు మనం స్టిచ్ చేసిన పైపింగ్ చేసుకోవడానికి కుట్టిన క్లాత్ మధ్యలో పెట్టుకోవాలి. ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు గ్రీన్ క్లాత్ కింద పైపింగ్ అనేది రావాలి. మన బ్లౌజ్ క్లాత్ ఉంటుంది కదా, దానికి కాకోకుండా మనం స్టిచ్ చేసిన గ్రీన్ క్లాత్ మధ్యలోకి పైపింగ్ అనేది పెట్టుకుని ఇట్లా నీట్గా కుట్టుకోవాలి. చూసారు కదా, సింపుల్గా ఈ విధంగా మనం థ్రెడ్ పైపింగ్ అనేది చేసుకుంటే మనకి టైం కలిసి వస్తుంది. అలాగే సింపుల్గా థ్రెడ్ పైపింగ్ అనేది మనం కుట్టేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు మనం గ్రీన్ క్లాత్ మధ్యలోకి పైపింగ్ పెట్టుకుని ఇట్లా కిందకి మడత పెట్టి నీట్గా కుట్టుకోవాలి. చూసారు కదా, కుట్టేటప్పుడు పైపింగ్ అనేది ఇలా మడత పెట్టినప్పుడు మనకి ఏ క్లాత్ అయితే మనం కలర్ పైపింగ్ చేస్తామో దాని మధ్యలో కుట్టు వచ్చే విధంగా కుట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కనుక వేరే వాళ్ళకు ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే తప్పనిసరిగా షేర్ అనేది చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మెథడ్తో మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. థ్రెడ్ పైపింగ్ అనేది సింపుల్గా మనం వేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం బ్లౌజ్ అంతా కుట్టుకుని లాస్ట్లో పైపింగ్ కట్ చేసి స్క్రూ డ్రైవర్ సహాయంతో లోపలికి పెట్టి మడత పెట్టి కుట్టుకోవటమే. చూసారు కదండి, నీట్గా వచ్చేసింది మన పైపింగ్ అనేది. తర్వాత రెండో కుట్టు కూడా మొత్తం చుట్టూరు కుట్టుకోవాలి. ఈ విధంగా కనుక మీరు థ్రెడ్ పైపింగ్ కుట్టుకుంటే కనుక మనకి టైం కలిసి వస్తుంది, అలాగే ఈజీగా థ్రెడ్ పైపింగ్ అనేది అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదండి ఎంత నీట్గా ఉందో. మనం థ్రెడ్ పైపింగ్ అనేది నార్మల్గా మనం మెడకి ఏ విధంగా అయితే చేతి పని చేసుకునే విధంగా కుట్టుకుంటామో అదే విధంగా కుట్టుకుని ఇలా మధ్యలో థ్రెడ్ పెట్టుకుని మీరు ట్రై చేయండి. సింపుల్గా థ్రెడ్ పైపింగ్ అనేది వచ్చేసింది.